SSMB29 cinema గురించి మొదటి నుంచి rajamouli లో ప్రొఫైల్ పాటిస్తూ వస్తున్నారు. ఆయన సాధారణంగా తన సినిమాల ఓపెనింగ్ను గ్రాండ్గా నిర్వహిస్తారు. కానీ ఈ సినిమా ఓపెనింగ్స్ ఎలా జరిగింది అనేది కూడా మీడియాకి తెలియజేయలేదు. అసలు సినిమా పూజా కార్యక్రమాలు జరిగాయా అనే అనుమానం కలిగే విధంగా ఆయన వ్యవహరిస్తున్న తీరు చూసి అంతా షాక్ అవుతున్నారు. కనీసం ఓపెనింగ్ జరిగింది అని కూడా rajamouli బయట చెప్పేందుకు ఇష్టపడలేదు అంటే ఆయన ఏదో పెద్ద స్కెచ్చు వేశారని కొందరు మాట్లాడుకుంటున్నారు. rajamouli ఏం చేసినా పక్కా ప్లానింగ్ ప్రకారమే ఉంటుంది. కనుక ఈ విషయంలో MAHESHBABU ఫ్యాన్స్కి ఎలాంటి ఆందోళన అక్కర్లేదనే అభిప్రాయాన్ని సినీ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. మహేష్ బాబుతో తీస్తున్న సినిమాతో rajamouli మరోసారి తెలుగు సినిమా స్థాయిని అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా ఆయన ఈ సినిమాను హాలీవుడ్ రేంజ్ అడ్వెంచర్ ఎంటర్టైనర్గా రూపొందించాలని భావిస్తున్నారు. అందుకు తగ్గట్లుగానే ఆఫ్రికా దేశాల్లోనూ షూటింగ్ చేయబోతున్నారు. ఇండియాస్ బిగ్గెస్ట్ మూవీగా ఈ సినిమా ఉంటుందని, రెండు పార్ట్లుగా సినిమా విడుదల కాబోతుందని వార్తలు వస్తున్నాయి. ఇప్పటివరకు సినిమా గురించి వందల కొద్దీ వార్తలు వచ్చాయి. కాని ఏ ఒక్క వార్తకు rajamouli లేదా ఆయన టీం నుంచి స్పష్టత రాలేదు. ఓపెనింగ్కి సంబంధించి అధికారికంగా ప్రకటన చేసిన తర్వాత rajamouli అన్ని విషయాలు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ వివరిస్తారేమో చూడాలి.